Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విశాఖపట్నంలో ఏఐ హబ్ అనేది రాబోతుంది, గూగుల్ తీసుకొచ్చేటువంటిది. అంటే ఇన్నాళ్ళు డేటా సెంటర్ హబ్ అని మాట్లాడాము, ఇక నుంచి డేటా సెంటర్ హబ్ అని కూడా వద్దంటే ఏఐ హబ్ అని మాట్లాడుకుందాం. ఏఐ హబ్లోనే ఈ డేటా సెంటర్లన్నీ కూడా వస్తున్నాయి. అయితే దీని మీద చాలామంది అక్కసు ఎందుకు పెంచుకుంటున్నారో తెలియనటువంటి పరిస్థితి ఇంకా. అందులోనూ మాజీ ఎంపీ హర్షకుమార్ గారు మన మధ్యన ఆయన సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ గూగుల్ డేటా సెంటర్ అంటున్నారు, ఏం లేదు, విదేశాల నుంచి గెంటేస్తే ఇక్కడికి వచ్చి వీళ్ళు ఏదో చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా ఏదో పెద్ద డబ్బాలు కొట్టుకుంటుంది అని మాట్లాడారు. అంతకుముందు కూడా చూసాం టీటీడీ ఆలయాలకు సంబంధించి మరి ఆయన ఎందుకు మాట్లాడారు, ఏంటి ఆ వితండవాదం ఏంటి అనేది కూడా గతంలో చెప్పడం జరిగింది. ఇక ఆయనకి తగ్గట్టుగానే ఆయన తనయుడు కూడా మన ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్ని ఓట్లు వచ్చాయి ఏంటి అనేది కూడా ఆలోచించాలి కదా కాస్త. అయితే gv sriraj గారు కూడా నిన్న మనం ఒక నిన్న అనుకుంటా ఒక పోస్ట్ వేశారు. ఇక్కడ ఎటువంటి సంబోధన చేస్తున్నారు అంటే అంటే మొన్న మధ్యన మనం అసెంబ్లీలోను తర్వాత శాసనమండలిలోను చూసాం, పులివెందుల ఎమ్మెల్యే అంటే ఏమిటి, పులివెందుల ఎమ్మెల్యే అంటే ఏమొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ ముఖ్యమంత్రి అని మాత్రం పిలవాలంటే మీరు అలా పిలిస్తే మేము కూడా చంద్రబాబు నాయుడిని కుప్పం ఎమ్మెల్యే అని పిలుస్తామని చెప్పి అన్నారు. సరే ఫైన్, దాంట్లో భాగంగా ఇక్కడ వచ్చి ఏం చెప్తున్నారు ఈయన అంటే gv sriraj, మరి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఈయన వయసు ఎంతో ఏంటో మనకైతే తెలియదు. మాజీ యూత్ కాంగ్రెస్ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కామా ఫైన్, ఇక్కడ దాకా బాగానే ఉంది. మాజీ యూత్ కాంగ్రెస్ నాయకులు అనేది అందరికీ తెలిసిందే, పంతొమ్మిది వందల ఎనభై మూడు ముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు అనేది తెలిసిందే, తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, అక్కడ వరకు బాగానే ఉంది. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అన్న దగ్గర చాలా మంచి గౌరవం ఇచ్చారు. తర్వాత ఒక మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తిని ఒక మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తిని ఎటువంటి వ్యాఖ్యానం చేస్తున్నారు అనేది ఇక్కడ చూసినట్లయితే, IT మంత్రి నారా గూగులేష్ గారికి, IT మంత్రి నారా గూగులేష్ గారికి అంటే మరి దీన్ని నోటి దురుసుతనం అనుకోవాలా, లేదంటే అహంకారం బాగా పెరిగిపోయి అది స్థాయిని దాటిపోయిన తర్వాత చేసేటువంటి వ్యాఖ్యానం అనుకోవాలా? IT మంత్రి నారా గూగులేష్ గారికి గూగుల్ రాష్ట్ర పెట్టుబడుల అభినందనలు. అంటే గూగ్లింగ్ అంటాం ఇన్ జనరల్, గూగుల్ చేస్తున్నాం కదా అంటాం. అలాగా ఇక్కడ దీన్ని తీసుకొచ్చి నారా లోకేష్ గారికి సంబంధించిన వ్యాఖ్యానం గూగులేష్ అని చెప్పి పేరు పెట్టారు, వ్యంగ్యంగా ఇక్కడ పెట్టడం. దాంట్లో కూడా చూడండి, గూగుల్ రాష్ట్ర పెట్టుబడులపై గూగుల్ రాష్ట్ర పెట్టుబడులపై అభినందనలు, రాష్ట్రంలో గూగుల్ పెట్టుబడిన దానికి అభినందనలు. తర్వాత అయితే కొన్ని లోడ్ పార్ట్లపై త్వరలో ప్రెస్ మీట్.
లోటుపాట్ల మీద press meet. Google A I hub అనేది వస్తుంది. ఏఐ హబ్ వచ్చిన తర్వాత దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఉండాలి. అయినా సరే లేదు, ప్రెస్ మీట్ పెట్టాలి ఇప్పుడు. ఓకే ఫైన్, ప్రెస్ మీట్ పెట్టండి, తప్పేం లేదు. Instead of the press meet పెట్టడం ఎందుకు, డైరెక్ట్గా లోకేష్ ఆహ్వానిస్తున్నారు కదా, మీరు రండి, విమర్శలు ఏమైనా ఉంటే దాని మీద చెప్పండి, నేను ఖచ్చితంగా తీసుకుంటా, వచ్చి ఇన్పుట్స్ ఇవ్వండి అని ఆయనే పిలుస్తున్నారు. నేను ప్రెస్ మీట్ పెట్టి లోటుపాట్లు లోడ్ పాట్లు ఏ లోడ్కి సంబంధించి, ఇప్పుడు ఎలక్ట్రా ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఎన్ని డౌట్స్ క్లియర్ చేస్తున్నా ఏం చేసినా కానీ ఈ తప్పుడు ప్రచారం, ఈ అక్కసం అనేది మాత్రం మానట్లేదు. అట్లీస్ట్ రోజు అమావాస్య, అందులో దీపావళి పండుగ, టపాసులు ఎలాగో కాలుస్తాం, కాల్చినటువంటి దాంట్లో ఆ పాపాన్ని కూడా కడిగేసి రేపటి నుంచి స్వచ్ఛంగా ఇటువంటి అపోహలు ఇలాంటివన్నీ లేకుండా రాష్ట్ర ప్రజానీకానికి నిజాలు మాత్రమే చెప్తాము, అబద్ధ ప్రచారం చెయ్యము అనేటువంటి ఒక నిర్ణయం కూడా తీసుకుంటే సబబుగా ఉంటుంది అని చాలామంది చెప్తున్నటువంటి అంశం. మరి దాని మీద ఏమన్నా ప్రాతిపదికగా ముందడుగు వేస్తారా? లేదు ప్రెస్ మీట్లు పెట్టి మేము మా ఇష్టం వచ్చిందే మాట్లాడతాం, మేము ఇదే చేస్తాం, లేనిపోని ఒక అపోహలు క్రియేట్ చేసి రాజకీయాల్లో మేము మా స్థానాన్ని మేము సుస్థిరం చేసుకుంటాం, ప్రజల్లో అసహనాన్ని రేకెత్తిస్తాము, ఏ విషయమైనా సరే అది వాస్తవాలు ఎన్నున్నా ఏం చేసినప్పటికీ కూడా ఆఖరికి బాధితులే వచ్చి మాకు అన్యాయం ఏం జరగలేదు, మేము ప్రభుత్వంతో ఉన్నాం, ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందన్న నమ్మకం మాకుంది అంటే అబ్బబ్బే ప్రభుత్వం మీకు చేసేది ఏంటి, మీరు అసలు బాధితులు, మీరు నోరు మూసుకుని ఉండాలి, మీ తరఫున మేమే వకాలత్తు పుచ్చుకొని మరి మేము చేస్తా ఉంటూ చాలా పనులు, అంటే నేను I'm not mentioning them, ఇంకా చాలామంది వేరే కూడా ఉన్నారనమాట. అలాంటి పనులన్నీ చేసుకుని రావడం, ఇలా రాష్ట్రానికి మచ్చ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేయడం, దేనికి వచ్చినటువంటిది ఇదంతా? అట్లీస్ట్ ఇప్పటికైనా కాస్త మార్పు అనేది అవసరం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.